Hello andi, welcome to Hanvik Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాలు ఉండలండి. చాలా బాగుంటాయి. నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. సో దీనికోసమని నేను ఇక్కడైతే 500 గ్రామ్స్ బెల్లం తీసుకున్నానండి. సో 250 గ్రామ్స్ వీటికి మరమరాలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు మనం 1 కప్పు మరమరాలు తీసుకుంటే దానికి డబల్ 2 కప్స్ బెల్లం తీసుకోవాలండి. అదే అండి దీనికి కొలత. సో ఇక్కడ నేను 250 గ్రామ్స్ మరమరాలు తీసుకున్నాను, అందుకని చెప్పి 500 గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. సో వాటిని ఒకసారి అలా వేయించుకోనండి. ఫ్రెష్గా తెచ్చినవి అయితే వేయించుకోకపోయినా పర్లేదండి. సో ఒకవేళ స్టాక్ ఉంటే మాత్రం వాటిని అయితే కొంచెం వేయించుకోనండి. వేయించుకుంటే కరకరలాడుతాయి, బాగుంటాయి. సో ఒకసారి జస్ట్ అలా వేసుకొని ఒక్కసారి వేయించుకోండి మంచిగా సిమ్లో పెట్టుకొని. చూడండి, మరమరాలు తుంపితే అలా అలా పిండి అవ్వాలండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా ఉంటేనే చాలా బాగుంటాయి. సో ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి, మందంది పెట్టుకోండి. పాకం చేస్తాం కదా మనం, అందుకని చెప్పి కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకుంటే మాడకుండా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు దాంట్లో 500 గ్రామ్స్ బెల్లం వేసి 3 గ్లాసెస్ వాటర్ పోసుకునండి. ఇక్కడ నేను చిన్న గ్లాస్ తీసుకున్నాను. సో చిన్న గ్లాస్ తోటి 3 గ్లాసెస్ వాటర్ సరిపోతాయి. సో పోసుకొని వాటన్నిటిని అయితే బాగా కరిగిచ్చేసుకునండి. బెల్లాన్ని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని మొత్తం కరిగిచ్చేసుకోండి. చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. యాజ్ టీజ్గా షాప్లో ఎలా ఉంటాయో అలానే వచ్చాయండి, పర్ఫెక్ట్గా వచ్చింది మంచిగా. సో ఇలా కరిగిపోయిన తర్వాత ఏంటంటే వాటిని అయితే వడకొట్టుకునండి బెల్లాన్ని, ఎందుకంటే చిన్న చిన్న నలకలు చిన్న చిన్న ఇసుక వస్తుందండి. అందుకని చెప్పి దాన్ని అయితే మంచిగా ఫిల్టర్ చేసుకోండి. చూడండి ఎంత వచ్చిందో. బెల్లం పైకి చూస్తే బాగానే ఉంది, కానీ చూడండి చిన్న చిన్న ఇసుక. అందుకని చెప్పి మంచిగా ఇలా ఫిల్టర్ చేసుకుంటే ఏంటంటే మనకు తినేటప్పుడు తగలకుండా ఉంటుందండి. సో ఇప్పుడు ఆ ఫిల్టర్ చేసుకున్న బెల్లం దాన్ని మొత్తం దాంట్లో పోసుకొని ప్యాన్లో పోసుకొని పాకం వచ్చే వరకు దాన్ని అయితే మరిగిచ్చేసుకోనండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగిచ్చేసుకుని వెంటనే వస్తుందండి పాకం. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం యాలుక్కాయలు అవి ఉంటాయి కదా, లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి వేసుకోనండి. పైది వేయకండి, జస్ట్ సీడ్స్ కొంచెం దంచి అలా వేసుకోండి. తినేటప్పుడు తగులుతుంటే చాలా బాగుంటాయండి మంచిగా. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి మంచిగా. వాళ్ళకి హెల్తీ కూడా. మనం కూడా ఎవరైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇవి తింటే చాలండి, మంచిగా బాగుంటాయి. హెల్త్కి హెల్తీ వస్తుంది. బెల్లం తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. మంచిగా రోజుకు 2 అలా తినొచ్చండి, ఏమవ్వదు. సో మధ్య మధ్యలో ఇలా పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. సో ముదురు పాకం రావాలండి ఇక్కడ, అది తీస్తే టంగ్ అని సౌండ్ రావాలి. సో అలా అలా పాకం రావాలండి మంచిగా. ఎంత ముదురు పాకం వస్తే అంత బాగుంటాయండి. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇదైతే సరిపోతుంది కరెక్ట్గా. ఇగో చూడండి, అలా కొడుతుంటే టంగ్ అని సౌండ్ వస్తే మనకైతే పాకం అయితే రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఘీ వేసుకోండి, ఒక 3 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోండి. ఘీ వేసుకొని ఒకసారి దాన్ని కలుపుకోండి. దాన్ని కలుపుకొని మరమరాలు అయితే దాంట్లో వేసేసుకోండి. కొన్ని కొన్ని వేసుకుంటూ తిప్పుకుంటూ వేసుకోండి. చాలా సింపుల్ అండి, చాలా హెల్తీ కూడా. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నప్పుడైతే మేము వీటిని బాగా తినేవాళ్ళమండి. అసలు చాలా బాగున్నాయి, సేమ్ యాజ్ టీజ్గా అలానే వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఈ కొలతలే మీరు కూడా ఫాలో అవ్వండి. సో కొంచెం కొంచెం మరమరాలు వేసుకుంటూ వాటిని కలుపుకుంటూ ఉన్నానండి. సో కొంచెం ఆరనివ్వండి, దాన్ని అలా వదిలేసేయండి. ఆరిన తర్వాత మంచిగా వస్తాయి అవి. సో కొంచెం సేపు దాన్ని ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత మంచిగా ఉండలు చేసుకోనండి. ఇక్కడ చూడండి, నేను చేస్తున్నాను చూడండి. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ చేసుకునండి. పక్కన వాటర్ పెట్టుకోండి, కొంచెం అప్పుడప్పుడు అలా తడి చేసుకుంటూ ఉండండి. జస్ట్ అలా లిటిల్ బిట్ అంతే. 1 కప్కి 2 కప్స్ బెల్లం వేసుకోనండి. అదేనండి దీనికి కొలత. పర్ఫెక్ట్గా వస్తాయి మంచిగా. ఆరిపోయిన తర్వాత చాలా బాగా వస్తాయండి, అసలు చేతికి కూడా అంటదు, మంచిగా వస్తాయి. సో అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అడుగంటిపోయింది కదండి, దానికోసం ఏం చేయాలంటే ఒక్కసారి గ్యాస్ వెలిగించుకొని అలా వేడి చేయండి. ఆటోమేటిక్ మొత్తం ఈజీగా వస్తుంది, ఏమీ అడుగంటదు. అసలు చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఇంకా మీకు ఏ రెసిపీస్ కావాలో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.